ఇంకా వస్తున్నాయి. చాలా లేలేత బీరకాయలు ఎంత బాగున్నాయండి. బీరకాయలు బాగా
వాటికి మంచి పోషకాలు ఇవ్వాలన్నమాట. అప్పుడే మనకి మంచిగా పువ్వులు పూస్తాయి బాగాన. దానికి మనం
పదండి, బీరకాయలు ఇంకా ఏమేమి ఉన్నాయో తోటలో
ఇస్తూ ఉండాలండి. నైట్రోజన్ మనకి ఇంక అంతేకాకుండా ఇక్కడ చూడండి, అది నేనున్నాను అనుకుంటూ ఏకంగా వాటర్ ట్యాంక్కే ఎక్కేసాయి.
హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్ అండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మన చుట్టూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు అయితే కొంచెం హార్వెస్ట్ ఉందండి. బీరకాయలు చాలా చక్కగా రెడీగా మళ్ళీ కాసేసాయి. ఈ బీరకాయలు ఇంకా అధికంగా రావడానికి నేను ఈరోజు ఇచ్చే ఫర్టిలైజర్ మీకు చూపిస్తాను, ఏమి ఇవ్వబోతున్నాను అంటే. ఇప్పుడు ఇంకా కాపు అయిపోలేదండి, చూడండి కంటిన్యూగా వస్తూనే ఉన్నాయి. ఇంకా ఆగకుండా ఇలా రావడానికి మనం చేసుకోవాల్సిన ఈరోజు చేసుకోవాల్సిన ఫర్టిలైజర్, మొక్కలకి ఈ బలాన్ని ఇస్తే మనం చక్కగా మళ్ళీ ఇలాంటి బీరకాయలు మళ్ళీ వస్తూనే ఉంటాయి. మీరు చూస్తూనే ఉన్నారు కదండి, ఒక 3 మంత్స్ బిఫోర్ నుంచి మనం ఇలాగా బీరకాయలను హార్వెస్ట్ చేస్తూనే ఉన్నాము. చేస్తున్న కొద్దీ ఇంకా వస్తున్నాయి. చాలా లేలేత బీరకాయలు ఎంత బాగున్నాయండి. బీరకాయలు బాగా పండించుకోవాలంటే చాలా ఈజీ అండి. మనం పెద్ద టబ్లో వేసుకుంటే చాలా చక్కగా వస్తాయి. సో ఈరోజైతే మనం ఈ బీరకాయలకి మంచి ఫర్టిలైజర్ ఇచ్చేసి మళ్ళీ మన గార్డెన్లో ఇంకా ఏమున్నాయో వెజిటబుల్స్ని హార్వెస్ట్ చేసేసుకుందామండి. ముందైతే చూసేద్దాం పదండి బీరకాయలు ఇంకా ఏమేమి ఉన్నాయో తోటలో.
ఇవి చిట్టి నేతి బీరకాయలండి. అవి మనకి గుత్తులు గుత్తులుగా కాస్తాయి, మీకు చూపిస్తున్నాను కదా, అది వేరే రకం అన్నమాట. అలాగే మామూలు బీరపాదులు కూడా వేసుకున్నాను. ఇవి కూడా నేను 3 పాదులనైతే పెంచుకుంటున్నానండి. మనం ఎప్పుడైనా మనకి ఏ ఐటెం అయితే మనం మన ఇంట్లో ఎక్కువగా ఇష్టపడతారో అలాంటి కాయగూరల్ని కొంచెం ఎక్కువ వేసుకున్నాం అనుకోండి, మనకి ఇంకా బయట కొనుక్కునే పని ఉండదు కదా. మా ఇంట్లో బీరకాయలు అయితే చాలా ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు, అందరికీ నచ్చుతుంది. అందుకనే నేను ఎక్కువగా బీరపాదులను అయితే పండిస్తూ ఉంటానండి. అంతలోనూ ఇవి చాలా తేలికగా ఈజీగా పండించేసుకోవచ్చు అనమాట. అలాగే నేతి బీరకాయలు భలే వస్తున్నాయండి. ఇవి కొంచెం మంచి హెల్దీగా ఉంటున్నాయి. అలాగే ఇవి 2 రకాల వేసుకున్నాను కదా, అవి చాలా బాగా వస్తున్నాయండి. అంతేకాకుండా గులాబీ పువ్వులు కూడా ఎప్పుడు మన గార్డెన్లో నిత్యం వస్తూనే ఉంటాయి. ఇవి రీపాట్ చేయడం కూడా మీకు చూపించాను. కొత్త మొక్కలు తెచ్చి మనం వేసుకున్నాం అనుకోండి, వాటికి మంచి పోషకాలు ఇవ్వాలన్నమాట. అప్పుడే మనకి మంచిగా పువ్వులు పూస్తాయి బాగాన. దానికి మనం ఫర్టిలైజర్స్ కూడా కాఫీ ఫర్టిలైజర్ అని, అలాగే ఎగ్షెల్స్తోని మనం అవి కూడా పౌడర్ ఇచ్చామనుకోండి, కాల్షియం ఉంటుంది. ఇలా పువ్వులు బాగా అధికంగా పూయడానికి ఎన్పీకే ఎక్కువగా ఇస్తూ ఉండాలండి. నైట్రోజన్ మనకి ఈ ఫాస్ఫరస్ అలాగే పొటాషియం రిచ్ ఉండేలాగా ఫర్టిలైజర్స్ ఇస్తే చక్కగా గుత్తులు గుత్తులుగా పూలు అయితే పూస్తాయి.
ఇక్కడ మీకు ములక్కాళ్ళు కూడా కనిపిస్తున్నాయి కదండి గార్డెన్లో. అవి కూడా ఎప్పుడు 2 డేస్ 3 డేస్ అయితే వస్తుంటాయండి. ఒక చిన్న మొక్కే పెంచుకుంటున్నాను అనమాట. చిన్న టబ్లో వేసుకున్నాను. బట్ టబ్ కూడా కాదండి, బకెట్లో వేసాను అనమాట. అవి కూడా బాగానే వస్తున్నాయండి హెల్తీగా. ఇక ఆల్మండ్స్ ఫ్లవర్స్ ఉన్నాయి. ఇక నేతి బీర పువ్వులైతే రోజు ఉదయాన్నే నేను వచ్చి పాలినేషన్ చేస్తానండి. అవి మార్నింగ్ చేస్తేనే మనకి అవి బీరకాయలుగా రూపొందుతాయి. అలాగే ఇంకా దొండపాదులు కూడా మీకు తెలుసు కదండి, మనకి 2 రకాలు ఉన్నాయి. పెన్సిల్ దొండ ఉంది, అలాగే నాటు దొండ పాదులు కూడా ఉన్నాయి. ఇప్పుడు రీసెంట్గా నేను స్టెమ్స్ కటింగ్ చేసినవి కూడా వేరే దాంట్లో వేస్తే అది కూడా జర్మినేషన్ అయిందండి. ఇంకా అవి కూడా చిగురు పెట్టి మనకి దొండకాయలు అయితే ఎప్పుడూ ఉంటుంటాయి. ఇంక అంతేకాకుండా ఇక్కడ చూడండి, అది నేనున్నాను అనుకుంటూ ఏకంగా వాటర్ ట్యాంక్కే ఎక్కేసాయండి దొండకాయలు. ఇంత పైకి అయితే నేను ఎలా కొయ్యాలండి, <laughs> ఏంటో ఆ పైకి ఎక్కిపోతున్నాయి. అక్కడ గులాబీ పూలు చిన్న రేఖ గులాబీలు ఉన్నాయండి. అలాగే ఇక్కడ మార్నింగ్ మార్నింగ్ ఉదయాన్నే వస్తే అండి భలే కనిపిస్తాయండి కాశీరత్న ఫ్లవర్స్. గ్రీన్ కలర్ ఆకుల్లో, అలాగే నెట్ టైపుల్లో వాటి ఆకులు కూడా చాలా అందంగా ఉంటాయి. మనం ఇంట్లోనే ఇంటి వ్యర్థాలతో తయారు చేసుకున్న కిచెన్ కంపోస్ట్ అండి. ఇది నేను 1 మంత్ నుంచి ఇందులో వేసి, అంటే వేస్ట్ పాట్ ఒకటి ఉంటే దాంట్లోనే వేసి పైన లేయర్స్ వైజ్ ఎండుటాకులు, మట్టి కొంచెం, అలాగే మన కిచెన్ వేస్టేజ్ ఇవన్నీ వేసుకొని, అలాగే పాదులు తీసినవి కూడా ఇందులో వేసేస్తూ ఉండేదానండి. ఆ తర్వాత అవన్నీ కూడా చక్కగా కుళ్ళిపోయి మనకి కంపోస్ట్ అనేది అయితే చక్కగా రెడీ అయిపోయింది. ఇందులో పుల్లటి మజ్జిగ కానీ, కౌ మాన్యూర్ కానీ, కొంచెం ఆర్గానిక్గా మనం ఇలాగ ఏమైనా తయారు చేసుకున్నాం అనుకోండి, చక్కగా మొక్కలకి మంచి పోషక విలువలు అందించిన వాళ్ళం అవుతాం అనమాట. సో అందుకని ఇలాగ కిచెన్ వేస్టేజ్ని ఇలా మనం తయారు చేసుకుంటే ఈజీగా ఒక మంత్ పక్కన పెట్టేస్తే మనకి ఇలా మట్టిగా మారిపోతుందండి. చూడండి, అసలు నేను వేసిన ఎన్నో వేస్ట్ పీల్స్ అవి కూడా వేసినవన్నీ ఏవీ లేవు, ఫుల్గా అంతా కూడా మట్టిగా మార్పు చెందింది. ఇంకా కొంచెం ఎగ్షెల్స్ లాంటివి మాత్రమే కొంచెం కరగవు అనమాట, అవి లైట్గా కొద్దిగా మిగిలిపోతాయి, అవి ఏం కాదండి. మనకి ఇవన్నీ కూడా చక్కగా మట్టిగా మారిపోయింది కదా. ఈ కంపోస్ట్ని ఇప్పుడు నేను తీసుకువెళ్ళి లోపలైతే అసలు ఏమీ లేదు, మొత్తం అంతా మట్టిగా ఉంది చూడండి. ఇంకా మనం ఇది జల్లించిన అవసరం లేదు కూడా. సో అందుకని నేను ఇంక ఇది తీసి ఇప్పుడు మనం బీరపాదులకి ఇద్దామండి. చక్కగా మంచి పోషకాలు లభించి ఇంకా మంచి ఈల్డ్ రావడానికైతే ఇది ఒక ఆయుధం అని చెప్పుకోవచ్చు. ఇది వర్షాకాలం కాబట్టి ఎక్కువగా వర్షాలకి తడిచేలాగా పెట్టకూడదండి. కొంచెం నీడ పట్టునే మనం కంపోస్ట్ చేసుకుంటే మంచిదనమాట. అది మనకి మంచిగా తయారవుతుంది. సో ఈ విధంగా నేనైతే ఇక్కడ మాకు ఫ్లోర్ ఖాళీగా ఉంటుంది కాబట్టి ఇక్కడ నేను ఒక పక్కన చిన్న వేస్ట్ పాట్స్లో వేసేసి ఇలాగ కంపోస్ట్లు చేసుకుంటూ ఎప్పటికప్పుడు నేను లేయర్స్ వైజ్ మొక్క నాటేటప్పుడే వేస్తూ ఉంటాను. అలాగే ఇలా మొక్కలను పెద్దవి అయిన తర్వాత కూడా ఆ ఈల్డ్ తీసేసుకుంటాం. 2-3 సార్లు క్రాప్ వచ్చేసిన తర్వాత కూడా మళ్ళీ బలానికి ఇలాగ మధ్యలో ఇచ్చామనుకోండి, ఇక ఫుల్ ఎనర్జీ అయితే మొక్కకు ఉంటుందండి. చూడండి ఎంత కాండం ఎంత లావుగా మార్పు చెందిందో, అంటే ఇది బాగా ఎదుగుతుందన్నమాట. ఈరోజు కన్నుల విందుగా బీరకాయలు అయితే బాగా కాసాయండి సూపర్గా. నేతి బీరకాయలు, బీరకాయలు, చిట్టి బీరకాయలు, దొండకాయలు, పచ్చిమిర్చికాయలు, ఇవి రెడ్ కలర్లో ఎంత బాగున్నాయోనండి. ఇక దొండకాయలు అయితే ఎప్పుడు వస్తూనే ఉంటాయి. అలాగే 2 ములక్కాయలు కూడా కట్ చేసుకున్నాం. ఇదండి ఈరోజు హార్వెస్ట్ చేసుకుంటూ మంచి కంపోస్ట్ అయితే ఇచ్చుకున్నాం. సరదాగా దాని వెయిట్ ఎంత ఉంటుందో చూద్దామని చెప్పి బీరకాయలు ఒకసారి అయితే నేను చెక్ చేస్తున్నానండి. మన దగ్గర వెయిట్ మిషన్ ఉంది కదా, చూద్దామండి. ఇన్ని బీరకాయలు వచ్చాయి కదా, ఒకసారి కనీసం ఒక 2 kgs రావాలని కోరుకుంటున్నాను. ఎంత ఉంటాయో చూద్దామండి. అయితే నేతి బీరకాయలు అయితే మంచి వాటర్ కంటెంట్ ఉండి బాగా లావుగా బరువుగా ఉన్నాయండి. దగ్గర దగ్గరగా 2 kgs ఉన్నట్లేనండి. 19, 20 అంటే మనకి 2 కేజీల దగ్గర బీరకాయలు అయితే వచ్చాయండి. అలాగే దొండకాయలు కూడా నేను హార్వెస్ట్ చేశాను. ఈసారి కొంచెం తగ్గాయి దొండకాయలు, చాలా ఎక్కువ వచ్చేవండి, అర కేజీ వచ్చాయి. ఓకేనా అండి?
అలా మనం 15 డేస్కి ఒకసారి ఏదో ఒక ఫర్టిలైజర్ ఇస్తే దానికి బలం చేకూరి మంచి వెజిటబుల్స్ అయితే ఇలా పండుతాయండి. మరి ఈ వీడియో నచ్చిందా? నేనైతే హార్వెస్ట్ని తప్పకుండా షార్ట్స్లో అప్లోడ్ చేస్తాను, చూడండి తప్పకుండా. ఓకే అండి, మరి ఈ వీడియో ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే తప్పకుండా కామెంట్ సెక్షన్లో మీ ఒపీనియన్ చెప్పండి. మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి, ఫాలో అవుతుండండి. Thank you very much అండి. మళ్ళీ మంచి వీడియోలో నెక్స్ట్ వీడియో కలుద్దాం. అప్పటి వరకు బాయ్ అండి.